హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు విత్తనం గురించి ఒక సందేశాత్మకమైనటువంటి కథను మీకు చెప్పాలని అనుకుంటున్నా. వినండి ఫ్రెండ్స్. ఒక చిన్న విత్తనం మట్టిపై పడింది. అది క్రమేణా మట్టి లోపలికి వెళ్ళిపోయింది. అయితే విత్తనం మట్టి లోపల ఉన్న అంధకారంతో చాలా భయపడిపోయింది. కానీ మట్టి తనలో దాచుకున్న నీళ్లను అందించింది. ప్రతిరోజు ఉదయించే సూర్యుడు కాంతిని అందించాడు. గాలి ఊపిరిని ఇచ్చింది. ఇంకేముంది, కొద్ది రోజుల్లోనే విత్తనం ఆనందంగా మొలకెత్తింది. మరికొద్ది రోజుల్లోనే చిన్న మొక్కగా కూడా ఎదిగింది. ఆ తర్వాత ఆ చిన్న మొక్కనే పెద్ద వృక్షం కూడా అయింది. ఆ వృక్షం నీడనిచ్చింది, ఎన్నో పండ్లనిచ్చింది, పక్షులకు గూడునిచ్చింది. చిన్న విత్తనంలో ఎంతో మార్పు జరిగింది. కథ ఏంటే ఫ్రెండ్స్, ఇందులోని సందేశం ఏంటంటే, కష్టాలు వచ్చినప్పుడు అసలే భయపడకూడదు. అవే మన మనసును బలంగా గొప్పగా మారుస్తాయి. అంతేకాదు, మన జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న కష్టాలు మన జీవితాన్ని సరైన మార్గంలో పెట్టడమే కాదు, అవి మన ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడతాయి. Thank you friends. Like, share, subscribe friends.